హలో అండి, పండగ ఎంతవరకు వచ్చింది? నేనైతే అరిసెలు మొన్న చేశాను కదా, ఇంకా కొంచెం లాస్ట్లో గిన్నె గీకేసిన పిండి అయితే ఉంటుంది కొంచెము. ఆ పిండితోటి మా అమ్మమ్మ అయితే మాకు చిన్నప్పుడు ఇలాగ చేసి పెట్టేది. ఇంకా ఉన్నన్ని రోజులు, రెండు సంవత్సరాలు అయింది ఆమె చనిపోయి, ఇలాగే మాకు అన్నీ చేసి పెడతా ఉండేది. అరిసెలు చేసిన ప్రతిసారి తనకు నచ్చినవి అన్నీ మాకు చేసి పెట్టేది తినమని. చాలా బాగుంటుంది ఆ దోశ అయితే, తీపి దోశ అనొచ్చు. ఇంకా అరిసెలు అయితే చాలా బాగా వచ్చేసాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంకా ఇక్కడ బెల్లం అయితే ఎర్ర బెల్లం కాబట్టి అలాగ ఉన్నాయి అరిసెలు. ఇంకా మా సైడ్ అయితే బెల్లం తెల్లగా ఉంటుంది, అందుకని తెల్లగా వస్తాయి అరిసెలు. ఇంకా అత్తమ్మ అయితే కొన్ని చేస్తాననింది, ఇంకా అందుకే నేను కొన్నే చేశాను. ఇంకా ఊరికి వెళ్ళి చూడాలి అత్తమ్మ ఏమేం పండుగలు చేసిందో. నేనైతే అన్నీ చేశాను కొన్ని కొన్ని, ఇంక నెక్స్ట్ వీడియోలో అన్నీ షేర్ చేస్తాను. ఇంకా మీరైతే ఏం చేసుకున్నారు, ఎన్ని రకాల పిండి వంటలు చేసుకున్నారు? ఇంక పిండి వంటలు అనేది మన ఓపిక, ఇంకెన్నైనా చేసుకోవచ్చు, మన ఇష్టము. ఇంకా ఆయిల్ ఫుడ్ అని అనుకున్న వాళ్ళు తక్కువ చేసుకుంటారు, లేదంటే వాళ్ళ ఇష్టం. వీడియో నచ్చితే చిన్న లైక్.